మీలో ఎవరైనా చిన్న పిల్లలకి పేర్లు పెట్టాలనుకున్నారా? As per astrology, numerology, so ఇవన్నీ చెక్ చేయించి ఒక పండితుని దగ్గర మంచి పేరు తీసుకున్నారు. సో మీ పిల్లల పేరు పెట్టిన దగ్గర నుండి మీ భవిష్యత్తు ఎలా ఉంది? సో మీలో మీ ఆర్థిక పరంగా ఏమైనా సంక్షోభానికి గురవుతున్నారా? మీ పిల్లలకి తరచూ హెల్త్ పరమైనటువంటి డిస్టర్బెన్స్ ఏమైనా వస్తుందా? మీలో హెల్త్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయా? మీకు రావాల్సిన ఇరుగు పొరుగు వారితో ఎప్పుడూ ఈర్ష్యలు, అసూయ, గొడవలతో సతమతమవుతున్నారు. ఒక్కసారి మీ పిల్లల పేరుని నా దగ్గరికి తీసుకొని రండి. వాళ్ళ వల్ల మీరు కీర్తి ప్రతిష్టలు పొందుతారా? వాళ్ళకి ఏ వయసులో ఉద్యోగం వస్తుంది? వాళ్ళు ఏ సైడ్ వెళ్తే డెవలప్ అవుతారు? అబ్రాడ్లో సెటిల్ అవుతారా? వీళ్ళు ఏ ఉద్యోగం చేస్తారు? మెడికల్ ఫీల్డ్లో వెళ్తారా? రీసెర్చ్లో చేస్తారా? ఏ వయసులో వాళ్ళకి ఉద్యోగ ప్రాప్తి ఉంది? వివాహం ఎప్పుడవుతుంది? క్షుణ్ణంగా సంపూర్ణంగా విశ్లేషించి మీకు కంప్లీట్ వీడియో పంపిస్తాను. ఒక్కసారి దయచేసి పిల్లల తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లల పేరుని నాకు ఒకసారి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని, నేమ్ని నాకు పంపించండి. నేను ఇచ్చిన కరెక్షన్లో వాళ్ళకి ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు ఏ న్యూమరాలజిస్ట్ దగ్గరికైనా వెళ్ళండి, నేను ఇచ్చిన కరెక్షన్లో వాళ్ళు one percentage point nought one percentage తప్పు చూపిస్తే ఈ శాస్త్రాన్ని నేను వదిలేస్తాను.